హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మళ్ళొక ముచ్చట చెప్పాలి మీకు. ఏంటంటే తెలంగాణలో సామెతలు మళ్ళొకటి తీసుకొని వచ్చిన. అదేనండి, ఎక్కువగా వాడతారు కదా మనం వాళ్ళ ఇంటికాడ. అదే అంటే ఆగడు పంటే లేవ్వడు అని అంటారు కదా. అంటే కొంతమంది భార్యాభర్తలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా జోక్గా అనుకోవడానికి ఇట్లా వాడతారండి. అంటే ఆగడు పంటే లేవడు, అంటే ఆగడు నా మొగుడు పంటే లేవడు అవ్వ అనుకుంటా అంటారండి. ఇంకా కొంతమంది ఏమో ఇట్లా వాడతారు, అది నా మరదళ్ళు జోక్గా వాడుకుంటారు. ఇంకా కొంతమంది ఏమని అంటారంటే అంటే ఆగదు మా వదినే పంటే లేవనే లేవదు అంటే ఇప్పుడు అంటే ఆగుడే లేదు, ఆ పని చేసేదాకా నిద్ర పోదు అన్నట్టు. ఇక పంట లేచి ఉండలేదు అంటే ఇక పని పక్కకు పడేసైనా పండుకుంటుంది అన్నట్టు మాట్లాడతారండి. అంటే ఆగది పంటే లేవ్వది, అంటే ఆగడు పంట లేవ్వడు అనుకుంటూ అంటారు. అంటే ఆగడు పంట లేవ్వడు నా మొగుడు అనుకుంటూ అంటారండి. తెలంగాణలో ఎక్కువగా సామెతలు ఇట్లా జోక్గా నవ్వుకోవడానికి మరియు మరి అలా విషయం అనేది చెప్పడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు. నిజంగా ఎంత మంచిగా ఉంటాయంటే అంత బాగుంటాయి. మళ్ళీ మనం వా మన వాళ్ళు హర్ట్ కాకుండా ఉంటే ఇటు మంచిగా వాడడానికి కూడా మంచిగా ఉంటాయి అన్నట్టు. అందుకే తెలంగాణ సామెతలను ఎక్కువగా మన మాటలలో వాడతారు. అంటే ఆగడు పంటే లేవడు, ఇది మీకు తెలుసా సామెత? నాకైతే మస్తు ఎప్పటి నుంచో తెలుసు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. అయితే కానీ ఎగ్ బిర్యానీ చూడండి బాగుంటుంది, ఇట్లా ట్రై చేసుకోండి. బ్యాచిలర్స్ అయితే ఇట్లా రైస్ కుక్కర్ ఉంటే చాలు కదా, రైస్ కుక్కర్లో పెట్టుకొని చేసుకున్నారనుకో ఇంకా బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి. ఎందుకంటే జల్దీ అయిపోతుంది, మళ్ళీ తినడానికి కూడా మంచిగా ఉంటుంది. మా వాళ్ళకైతే మంచిగా నచ్చింది, సూపర్ అనిపించింది, మంచిగా ఉందట. నా బిడ్డకైతే సూపర్ అనిపించింది, మంచిగా ఉంది, మంచిగా తినేసింది. అవును కానీ షాపింగ్కి అయ్యిర్రా? షాపింగ్ అందరి అయినాయా? మా అయితే ఇక గట్ల గట్లనే అవుతున్నాయి. గాజులు మాత్రం ఫుల్ రేటు ఉన్నాయండి ఇక్కడ. మేము తీసుకున్నాం, నార్మల్గానే పిచ్చి రేటు ఉందంటే ఫుల్ రేటు కూడా ఉంది. ఎందుకంటే ఎక్కువ రేట్లు ఉన్నాయట, మాకు కూడా తెలియదు, మేము పోయి చూసుకొని తీసుకున్నాం. కానీ ఆడపిల్లలకు మాత్రం అన్నీ కావాలి కదా, మగపిల్లలకు ఒక ప్యాంటు షర్టు కొంటే అయిపోతుంది, కానీ ఆడపిల్లకి అన్నీ చదరాలి. బొట్టు బొట్టు పిల్లలు గాజులు అన్నీ తీసుకోవాలి కదా. ఇవన్నీ తీసుకునే మగపిల్లలకు ఒక డ్రెస్సే వస్తుంది కదా. కానీ ఇంటికి ఆడపిల్లనే అందం, ఆడపిల్ల లేని ఇల్లు ఏదో కళనే ఉండదు. కానీ ఆడపిల్లలే కావాలని అనుకోరు కదా. మాకైతే ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. ఈ బతుకమ్మ అప్పుడు మాత్రం ఆడపిల్లలు ఉంటేనే బాగుంటుంది కదా. బతుకమ్మ కూడా స్టార్ట్ అవుతుంది కదా ఇక. కొంతమంది ఇక్కడ ఊళ్ళల్లో బియ్యం కూడా ఇచ్చుకుంటున్నారు, ఇంకా మా దగ్గర కాలేదు. మీరు ఇచ్చుకుంటారా బియ్యం? ఆడపిల్ల పుట్టాలంటే కూడా అదృష్టం ఉండాలి, వాళ్ళ అదృష్టం ఉంటేనే ఆడపిల్లలు పుడతారు. కొంతమంది అంటారు కానీ ఆ అదృష్టం ఉండాలి అని అనుకోరు, మగ పిల్లలే కావాలనుకుంటారు. ఆడపిల్ల మాత్రం ఉంటేనే ఇంట్లో కళ ఉంటుంది. బతుకమ్మ అప్పుడు మాత్రం బాగా అదవుతారు, రాఖీ పౌర్ణమి అప్పుడు అప్పుడు లాస్ట్లో మాత్రం బిర్యానీ చేసుకోండి. స్కిప్ చేయకుండా మొత్తం చూసి ఇట్లా చేసుకోర్రి, మంచిగా ఉంటుంది. బిర్యానీ మాత్రం రైస్ కుక్కర్లో ఈజీగా అయిపోతుంది, ఇట్లా మంచిగా ఉంటుంది. మళ్ళీ లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోర్రి. నెయ్యి యాడ్ చేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగనే మంచి స్మెల్ కూడా ఉంటుంది, పిల్లలు కూడా జల్దీ తింటారు. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.